తెలంగాణ అభ్యర్థులకు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇదివరకే ఏపీడిఎస్సిలో 179 బిట్లు పడ్డాయి 180 బిట్లకు. దానిని మీరు విత్ ప్రూఫ్తో సహా పెట్టి ఉన్నాను, యూట్యూబ్లో చెక్ చేయండి. ఎందుకంటే ఒక సక్సెస్ అయినటువంటి వ్యక్తి మొదటగా ఆలోచించేది యాజ్ పర్ సిలబస్ ప్రకారం బుక్స్ని సమకూర్చుకోవడం. ఆ బుక్స్ అంతా కూడా ఒక మెటీరియల్ రూపంలో మీకు ఆల్రెడీ 100% కంటెంట్తో ఆన్లైన్లో పొందుపరిచి ఉన్నాం. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, వేలకు వేలు డబ్బులు పోయినవసరం లేదు, చాలా తక్కువ ధరకే. అలాగే ఈ కంటెంట్ ఎట్లా ఉందో ఒక్కసారి మా స్టూడెంట్స్ కావచ్చు, యూట్యూబ్లో విత్ ప్రూఫ్స్తో సహా పెట్టి ఉన్నాం. ఒక్క విషయం గమనించండి, మీరు ఏదైనా మనము ఒక పెన్ కానీ ఒక బుక్ కానీ కొనేటప్పుడు 100 మందికి అడిగేసుకుంటాం, అవునా కాదు? దానిని మీరు ఒక్కసారి చెక్ చేయండి. ఫ్రీ వెర్షన్లో ఫ్రీగా కొన్ని క్లాసులు పెట్టి ఉన్నాం, దానిని మీరు చూడండి. చూసి ఇది కరెక్టా కాదా, 179 బిట్లు how is it possible అని అంటే ఎగ్జామినర్ తాలూకా నాడి పట్టుకోవడమే మా తాలూకా ముఖ్య పని అండి. యాజ్ పర్ సిలబస్ ప్రకారం అకాడమీ బుక్స్ ఫాలో అయ్యి చాలా చక్కగా మీకు అర్థమయ్యే విధంగా క్లాసులు చెప్పి ఉన్నాం. అలాగే పీడిఎఫ్లు కూడా అందులో పొందుపరిచి ఉన్నాం. సో మీరు వేలకు వేల డబ్బులు పోసి అక్కడ ఏమీ లేకుండా తిరిగి మీరు నిరాశగా వెళ్ళడం అనేది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి విషయమే. ఎక్కడెక్కడో కోచింగ్లు పెట్టి అక్కడ కొంతకాలం చేసి వాళ్ళని మోసం చేసి ఇంతకాలం కూడా మనం భరించాం. ఇక ముందు మీరు స్టాండర్డ్ మెటీరియల్ ఎక్కడుందో ఒకసారి గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే, స్టాండర్డ్ మెటీరియల్ విత్ తప్పులు లేని మెటీరియల్ మీరు ఎంచుకోండి. తప్పుడు తడకల మెటీరియల్తో ఉండేటువంటి మీ మెటీరియల్ చదవడం వల్ల, కోచింగ్ సెంటర్లకు వెళ్ళడం వల్ల ఆ తప్పుడు మెటీరియలే మీరు ఎగ్జామ్స్లో ఆన్సర్గా పెడతారు. దానికి కోర్టులని, దానికి వెనక మేము పెడతాం, మేము కోర్టుకు వెళ్తాం, మేము అబ్జెక్షన్ రైజ్ చేస్తాం. ఎందుకండి? ముందు చదివేటప్పుడే ఖచ్చితమైనటువంటి మెటీరియల్ చదవగలిగితే డెఫినెట్గా మీకు 100% గ్యారంటీ జాబ్ వస్తుంది. మెయిన్ ప్రధానమైనటువంటి కారణము, లాస్ట్ టైము వందల సంఖ్యలో ఫోన్లు హాఫ్ మార్కు 1 మార్కు అంటే వాళ్ళు తప్పుడు మెటీరియల్ ఇవ్వడం వల్లే కదా మేము హాఫ్ మార్కు ఫుల్ మార్క్తో పోయాం అనేటటువంటి కాల్స్ చాలా ఎక్కువయ్యాయి. అభ్యర్థులు ఒక్కసారి గమనించండి, అసలు నాణ్యత ఎక్కడుందో ఒకసారి తెలుసుకోండి, అడగండి, 10 మందికి అడగండి. ఒకవేళ ఈ app ATOZ physical education app తీసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరే ఎట్లా ఉంది ఏంటి అని కనుక్కోండి. ఎంత విడమర్చి ఎవరూ చెప్పరండి. అందరూ కూడా ఏం చెప్తారనంటే వచ్చేయండి డిసెంబర్ 1న, డిసెంబర్ 17న, నవంబర్ 15 బ్యాచ్లు ప్రారంభిస్తున్నాం, బ్యాచ్లు ప్రారంభిస్తున్నాం.
కానీ మీకు వేలకు వేలు డబ్బులు పోసాము, మీ కంటెంట్ నుంచి ఎన్ని బిట్లు వచ్చాయనేటటువంటి విషయం ఎవరూ మాట్లాడరు. నేను నిజాయితీగా మాట్లాడుతున్న చాలామందికి విమర్శలు కూడా, నెగిటివ్ కామెంట్లు కూడా పెడతారు దీంట్లో. నేను అవన్నీ పట్టించుకోను. ఓకే, మీరు మాత్రం ఒక విషయాన్ని ఇది క్లియర్ కట్గా మీరు తెలుసుకోండి. తెలుసుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తే ఇదే మొదటి మెట్టు మీ సక్సెస్కి. జాగ్రత్తగా మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. 100% ఒరిజినల్ కంటెంట్ మీ దగ్గరకు వస్తున్నప్పుడు మీరెందుకు వేరే దగ్గరికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. వాళ్ళు చెప్పే మాటలు ఏమి వినొద్దు. ఎందుకనంటే లాస్ట్ టైము, లాస్ట్ ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, సో మెనీ టైమ్స్ మీరు మోసపోయి ఉన్నారు. కాబట్టి ఇది తెలిసిన విద్యార్థులకు, ఇద్దరు విద్యార్థులకు చెప్పండి, అసలు ఎక్కడ నాణ్యత ఉంది, ఎక్కడ ప్రామాణికత ఉంది, ఎక్కడ రిలయబిలిటీ ఉంది. రెండో క్వశ్చన్ ఏంటంటే, మీ ఇప్పటి వరకు మిగిలిన కోచింగ్ సెంటర్లు అందరూ కూడా ఏం చెప్తున్నారు? ఇదిగో మా కోచింగ్ సెంటర్లో పలానా వ్యక్తి వస్తున్నాడని చెప్తున్నాడు, కానీ నువ్విచ్చే కంటెంట్లో ఎన్ని బిట్లు వచ్చాయనేటటువంటి విషయాన్ని ఎవరూ మాట్లాడడం లేదు. జాగ్రత్త సోదరులారా. ఎక్కడుందండి రిలయబిలిటీ? ఇప్పుడు ఒక స్టేట్ ఫస్ట్ కానీ జాబ్ వచ్చినటువంటి వ్యక్తికి ఒకసారి అడగండి, నువ్వు ఒక మెటీరియల్ చదివావా, 4 మెటీరియల్ చదివావా? స్టేట్లో ఉన్న మెటీరియల్ అందరూ కూడా చదువుతారు. అలాగని ఎవరు ఒకరి ఖాతాలో వేసుకోలేం కదా, నిజమా కాదా? మీరు ఆలోచించండి. ఆలోచించి జాగ్రత్తగా ఎక్కడైతే స్టాండర్డ్ మెటీరియల్, తప్పులు లేని మెటీరియల్ ముందు చదవడానికి ప్రయత్నించండి సోదరులారా. ఎందుకనంటే తప్పుడు మెటీరియల్ చదివితే మీరు వచ్చిన బిట్టే తప్పు పెడితే మీ జాబ్ అనేది అంతకంతకు దూరం అయిపోతుంటుంది. మీరు భ్రమలో ఉంటారు, నేను పెట్టిందే కరెక్ట్ అని. ఎవరూ కూడా టెక్స్ట్ బుక్ ఫాలో అవ్వడం లేదు, అకాడమిక్ బుక్ ఫాలో అవ్వడం లేదు. కట్ కాపీ, కట్ కాపీ, లేకపోతే కాపీ పేస్ట్, కాపీ పేస్ట్. అంటే అది క్లియర్గా మనకి తెలియాలి ఏంటంటే అది నిజమా, వాస్తవమా, ప్రామాణికత ఉందా, అది రైట్ అవుతుందా, రాంగ్ అవుతుందా అనేటటువంటి విషయం ఎవరు అర్థం చేసుకోవడం లేదు. సో తెలంగాణ విద్యార్థులకు నేను ఇంత విడమర్చి ఎవరు చెప్పరు, ఎందుకంటే మా దగ్గరికే రమ్మని మేము చెప్పం ఎప్పుడు కూడా. ఎక్కడ ప్రామాణికత, ఎక్కడ రిలయబిలిటీ ఉందో అక్కడికే వెళ్ళమని చెప్తాం. Thank you. ఆలోచించండి. నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, నేను పెద్ద పట్టించుకోను, వదిలేయండి. ఒకవేళ మీకు తెలిసి ఉంటే, ఇంతకు ముందు అక్కడికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి ఉంటే అక్కడ జరిగిన విషయాలు ఇద్దరికి షేర్ చేయండి. జై హింద్.